కేటీఆర్, హరీష్ రావు మాట్లాడుతూ కొన్ని ప్రముఖ పత్రికల్లో ఐదు లక్షల కోట్ల స్కామ్ అని, ఇది ఏకపక్షంగా నిర్ణయం తీసుకునని, సబ్ కమిటీలో ఉన్నటువంటి మంత్రులు దక్షిణాది రాష్ట్ర దక్షిణాది జిల్లాల మంత్రులకు ఇష్టం లేదని, సంబంధిత ఇండస్ట్రీ మినిస్టర్ ఆయన అభిప్రాయానికి భిన్నంగా నిర్ణయాలు తీసుకునని రకరకాల రాతలు వండి వార్చి రాశాను. ఏందది? ఇంతకుముందు మా మిత్రులు ముత్తుకుమార్ చెప్పినట్టుగా రాష్ట్రంలో ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి పరిశ్రమలు, కాలుష్య పరిశ్రమల్ని ఓఆర్ఆర్ అవతలకి షిఫ్ట్ చేయాలనేటువంటి ఆలోచనతోటి నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. మరి కేటీఆర్ ఇండివిజువల్గా ఒక పాలసీ ప్రకారం కాకుండా ఒక నలభై రెండు ఎకరాల ల్యాండ్ను, దాన్ని ఇండస్ట్రియల్ ల్యాండ్ను హైల్యాండ్ పెట్రోల్యాండా అనే land twenty forty four acre twenty one గుంటాస్ను అలాగే ఇండస్ట్రియల్ నుంచి రెసిడెన్షియల్కు కన్వర్ట్ చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, రెండవది ఈ అంశానికి సంబంధించి పొల్యూషన్ అంటే హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లు పడ్డాయి. ఎన్జిటి అంటే గ్రీన్ ట్రిబ్యునల్ కూడా, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా డైరెక్టివ్స్ ఇచ్చింది, emphasize pollu polluter pays and relocation అనే పద్ధతిలో ఇవన్నీ కూడా రకరకాల ఆర్డర్స్ ఉన్నాయి. అంటే గత ప్రభుత్వమే ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకుని అందులో భాగంగానే కొన్ని చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అంటే కొనసాగింపుగా ప్రజల క్షేమం కోసం, ఆరోగ్యం కోసం కొనసాగింపు కొనసాగింపుగా వీటిని కన్వర్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉంది. దీనిలో అసలు ఈ ల్యాండ్స్ ఎవరివి? ప్రభుత్వ ల్యాండ్ కాదు, గవర్నమెంట్ ల్యాండ్ కాదు. ఎప్పుడో యాభై అరవై సంవత్సరాల క్రితం ఆ పారిశ్రామికవేత్తలు వాళ్ళ సొంత డబ్బుతోటి వాళ్ళు కొన్నటువంటి ల్యాండ్స్. ఇదేదో గవర్నమెంట్ ల్యాండ్ను దారాదత్తం చేసి ఇచ్చేస్తున్నారని, అగ్గోధరకి ఇచ్చేస్తున్నా చెప్పనేటువంటి పద్ధతిలో, అంటే ప్రజల మనసుల్లో ఒక విషబీజ నాటే పద్ధతిలో ప్రముఖ పత్రికల్లో హెడ్లైన్స్ లో రాసే కార్యక్రమం చేయడం జరిగింది. యాక్చువల్ ఏంది, ల్యాండ్స్ వాళ్ళవి, గవర్నమెంట్ ఇండస్ట్రీ పర్మిషన్స్ ఇచ్చినాయి. వాటిని ఇప్పుడు వాటి చుట్టూ నివాస ప్రాంతాలు వచ్చినాయి కాబట్టి అక్కడ ఉన్న నివాస ప్రాంతాలకు ఇబ్బంది జరుగుతూ ఉంది కాబట్టి వాటిని షిఫ్ట్ చేయాలనే దానిలో భాగంగా గత ప్రభుత్వాలు కొనసాగించిందని ఈ ప్రభుత్వం కొనసాగిస్తూ ఒక పాలసీ నిర్ణయం తీసుకోవడం, దానికి క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిండ్రు. గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాబినెట్లో మేము ఇక్కడ నలుగురు ఇక్కడే ఉన్నాం, క్యాబినెట్ సబ్ కమిటీ వాళ్ళం. ఈ మంత్రికి ఇష్టం లేని, ఆ మంత్రికి ఇష్టం లేని, దక్షిణాది రాష్ట్రాలకు ఇష్టం లేని, మేమందరం సమిష్టిగానే సమీక్ష ఈరోజు ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తా ఉన్నాం. అంటే ఇంత దుర్మార్గంగా ఈ రోజున మరి బట్టగాల్సి మీ దేశ కార్యక్రమం చేస్తాం. ల్యాండ్స్ వాళ్ళవే అయినా కూడా ఈ రోజు ఉన్నటువంటి మీరు షిఫ్ట్ చేయాలి, మీరు కన్వర్ట్ కావాలి, కన్వర్ట్ చేయాలంటే షిఫ్ట్ చేయాలా. షిఫ్ట్ చేసినా కూడా ఈ రోజు ఉన్నటువంటి రిజిస్ట్రేషన్, ల్యాండ్ రిజిస్ట్రేషన్ వాల్యూలో మీరు హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ చేయాలని కింద నిబంధన పెట్టడం జరిగింది.